భాషల్లో లేదనే చెప్పాలి. ఒక్క పద్యంలో ఒకే అలంకారం కాకుండా రెండు మూడు నాలుగు అలంకారాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. శబ్దాలంకారాలకి, చమత్కారాలకి చేమకూర వారి విజయ విలాసం, భాషా సౌందర్యం కోసం రామరాజభూషణుని వసుచరిత్ర, తెలుగు భాషా లాలిత్యం సౌకుమార్యం తెలియాలి అంటే అల్లసాని వారి మనుచరిత్ర, పదగుంపనం విరుపుల కోసం తెనాలి వారి పాండురంగ మహత్యం, భాషా మాధుర్యం భక్తి భావాల కోసం పోతన భాగవతం. ఆహా, ఎన్ని అద్భుతాలు, ఎంతటి మాధుర్య సాహిత్యం. తెలుగు పదాలు అజంతాలు, అంటే అచ్చులతో అంతమవుతాయి. అందుచేతనే తెలుగులో వినడానికి ఎంతో శ్రావ్యంగా ఉంటుంది. మన పురాణాల్లో, కావ్య ప్రబంధాల్లో వాడబడిన తెలుగు భాష ఎంతో ఉత్కృష్టంగా ఉంటుంది, ఎంతో మహోన్నతంగా ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు. అవనిలోనే మధుర భాష, అందమైన తెలుగు భాష, స్వచ్ఛమైన భాష, యాభదారు అక్షరాల తేనె లొలుకు భాష, తేట తెనుగు భాష, నా మన తెలుగు భాష. తెలుగు వ్యావహారిక భాష పితామహులు అభినవ వాగమ శాసనులు గిడుగు రామ్మూర్తి పంతులు గారు నాడు గ్రాంధిక భాషలో ఉన్నటువంటి మన తెలుగు భాషను అందరూ మాట్లాడుకోవాలి, అందరూ ఈ భాషను చదవాలి అని ఒక ఉద్యమం చేశారు. అదే ఈనాడు మనమంతా అవలీలగా ఎంతో అద్భుతంగా మాట్లాడుకుంటున్నటువంటి తెలుగు భాష. అందుకని వారి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ తెలుగు భాషా దినోత్సవంను వాడవాడలా ఎంతో వేడుకగా జరుపుతూ, ఒక పండుగ వాతావరణంలో జరుపుతూ అనేక మంది కవులను ఈ సందర్భంగా, ఈ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఎంతో ఘనరీతిన సత్కరిస్తూ ఉంది. గ్రాంధిక భాష కావ్య రచనలకు సామాన్య జనానికి అర్థం కాదని సమకాలీన భాషలో వ్యావహారిక భాషోద్యమం చేశారు గిడుగువారు. దీనివల్ల ఆధునిక సాహిత్యం కొత్త సొగసులు సంతరించుకుంది. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలో ఉన్న భాషలోని అందాన్ని, వీలుని తెలియచెప్పినటువంటి మహనీయులు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారులు, సంఘ సంస్కర్త.
పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ అంటే ఇదే రోజున శ్రీకాకుళానికి దగ్గరలో పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు శ్రీ వీర్రాజు గారు, వెంకమ్మ గారు. వీరి ప్రాథమిక విద్య అంతా పర్వతాల వారి పేటలోనే జరిగింది. తండ్రి నాడు రెవెన్యూ అధికారిగా పనిచేశారు. తండ్రి విషజ్వరంతో చనిపోవడంతో మేనమామ గారి ఇంట విజయనగరంలో మహారాజా వారి ఇంగ్లీష్ పాఠశాలలో చదివారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మెట్రికులేషన్లో ఉత్తీర్ణులయ్యారు. ఆ సమయంలోనే వివాహం కావడంతో కుటుంబ సభ్యులు ఆ కుటుంబ సభ్యులు అలాగే కుటుంబ సమస్యల వల్ల ఇవన్నీ గిడుగు రామ్మూర్తి వారిపై పడడంతో ముప్పై రూపాయల జీవితంతో అదే పాఠశాలలో అధ్యాపకులుగా చేరారు. ఆ తర్వాత ఆ రోజుల్లో గురజాడ అప్పారావు గారు, రామ్మూర్తి గారు ఒకే చోట ఉపాధ్యాయులుగా ఉద్యోగం చేశారు. ఒక పక్క పాఠాలు చెబుతూనే మరో పక్క వారు బిఏ చదవడం జరిగింది. తర్వాత రాజావారి ఉన్నత పాఠశాల కళాశాలగా అభివృద్ధి చెందడంతో ఆ కళాశాలలో పాఠాలు చెప్పేటువంటి అవకాశం రామ్మూర్తి గారికి రావడం జరిగింది. ఆ సమయంలోనే అడవుల్లో ఉండేటువంటి సవరల భాష నేర్చుకుని వాళ్ళందరికీ చదువు చెప్పాలి, వాళ్ళందరినీ విజ్ఞానవంతులు చేయాలి అనేటువంటి కోరిక కలిగి వెంటనే రామ్మూర్తి గారు సవర భాషను నేర్చుకోవడం జరిగింది. సవర భాషలో పుస్తకం రాసి తన సొంత డబ్బుతో స్కూలు పెట్టి ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించి సవరలకు వాళ్ళ భాషలోనే చదువు చెప్పే ఏర్పాటు చేశారు. ఈయన చేసినటువంటి కృషికి గాను పంతొమ్మిది వందల పదమూడులో మద్రాసు ప్రభుత్వం రావు బహదూర్ అనే బిరుదునిచ్చి గౌరవించింది. భాషా శాస్త్రంలో పుస్తకాలను చదివి వ్యాకరణ నిర్మాణ విధానం నేర్చుకున్నారు. మరి కాసేపట్లో గిడుగు రామమూర్తి పంతులు గారి నూట అరవై ఒకటవ జయంతి ఉత్సవ వేడుకలకు మనం ఈరోజు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈనాటి వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు విచ్చేయనున్నారు. విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి స్వాగతం, శుభస్వాగతం. ఈనాటి కార్యక్రమం.